హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని చెప్పి ఆశిస్తూ, మీరైతే తమ్నైల్లో చూసే ఉంటారు కదా, వైజాగ్ వెళ్తున్నానని చెప్పి ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో మీ అందరికీ చెప్పాను. చిన్న పాపకి గీతం యూనివర్సిటీలో సీట్ వచ్చింది. తన్ని అక్కడికి హాస్టల్లో జాయిన్ చేసి కాలేజ్కి వెళ్ళడానికి టైం అయితే వచ్చేసింది. అందుకని తనకు కావాల్సినటువంటి బట్టలు అవన్నీ కూడా ఇంతకు ముందు మూడు రోజుల్లో పర్చేస్ చేసేసుకుంది. ఇంకా కావాల్సినటువంటి గ్రాసరీస్, బెడ్షీట్స్, టవల్స్ అవన్నీ కూడా తాడేపల్లిగూడెంలో కూడా ఫోర్ మంత్స్ అయిందండి మన డీమార్ట్ పెట్టారనమాట. ఇంకా వాళ్ళ అక్కతో కలిసి అక్కడ తనకు కావాల్సినటువంటి సామాన్లన్నీ తెచ్చుకోవడానికి వెళ్ళింది. అందులో మా చిన్న పాప ఇప్పటి వరకు ఎప్పుడు ఎప్పుడు కూడా హాస్టల్కి వెళ్ళలేదండి. తను గ్రాడ్యుయేషన్ అప్పుడు కూడా మామూలుగా రోజు డైలీ సర్వీస్ చేసేదనమాట భీమవరం విష్ణు కాలేజీకి. కానీ హాస్టల్ అయితే ఉండలే, ఫస్ట్ అనమాట హాస్టల్ వెళ్ళడం. తనకి కొంచెం ఇదిగానే ఉంది, మాకు ఎంతైనా బాధగానే ఉంటుంది, ఇంట్లో ఇంకెవ్వరు ఉండరు. పెద్ద పాప అయితే అలా కాదు, తను టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ నుంచి అమ్మాల ఇంట్లోనే ఉండి అక్కడ విజయవాడలోనే చదువుకుంది కాబట్టి ఇంకా అంత మనకి బెంగ అంటూ ఏముండదు అనమాట, అమ్మాల ఇంట్లో ఉంది కాబట్టి. తను అలా కాదు కదా, మన హాస్టల్లో ఉండడం, అందులో యూనివర్సిటీ అంటే వైజాగ్ కదా, బాగా మాకు దూరం కూడాను, అదొక బెంగ అనమాట. తనకు కావాల్సినటువంటి బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్, తర్వాత ఇంకా హ్యాండ్ వాష్లు అవన్నీ కూడా, మగ్గులు ఏం కావాలంటే అవన్నీ కూడా చక్కగా పర్చేస్ చేసుకుంది వాళ్ళ అక్కతో వెళ్ళి. ఇంకా ఎన్ని పనులు అంటేనండి, మూడు నాలుగు రోజులు బట్టి వరుసగా బ్యాగులు, సూట్ కేసు అన్నీ సర్దుతూనే ఉన్నాం. కాకపోతే ఏమన్నా మర్చిపోతే మళ్ళీ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, దగ్గరేం కాదు కదండి తీసుకెళ్ళడానికి. తనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్లు, సర్టిఫికెట్లు అన్నీ జిరాక్స్ కాపీలు అవన్నీ తీసుకొని కూడా సర్దుకున్నాం అనమాట. నా బంగారు తల్లి చూసారా, బకెట్ పట్టుకొని అటు ఇటు చక్కగా తిరిగేస్తుంది. దానికి అసలు భయం ఉండదండి. మనం ఏ మాల్కి తీసుకెళ్ళినా మనం దాని వెనకాల తిరగాలి తప్ప మన వెనకాల వాళ్ళు వస్తున్నారా ఏంటని భయం కూడా పడదనమాట. చక్కగా దాక్కుంటుంది ఆ మూల ఈ మూల, మనం పిలిచినా కూడా పలకదు. అందుకని అదొక భయం అనమాట, ఎప్పుడు దాన్ని కనిపెట్టుకుంటూ ఉండాలి. ఇంకా షాపింగ్ అంటే ఇక తెలిసిందే కదండి, గంటలు గంటలు టైం పట్టేస్తుంది. అందులో డీమార్ట్ పెట్టిన కాంచి అస్సలు ఖాళీ ఉంట్లా, రిలయన్స్ ఎన్ని ఉన్నా కూడా కూడా మా ఇంటి పక్కనే కూడా ఉంది రిలయన్స్ స్పాట్, అక్కడ కూడా చాలా బి ఎక్కువగా రష్గానే ఉంటుందన్నమాట. తనకి పట్ కారపూస అంటే ఇష్టం, ఎక్కువగా చేయట్లేదు. తనకి తీసుకెళ్ళటానికి కూడా స్నాక్స్ కొంచెంగానే తీసుకెళ్ళానండి. ఒక పెద్ద గ్లాస్తో శనగపిండి తీసుకొని ఒక గుప్పెడు బియ్య పిండిని ఏదైనా సరే మనం పిండిని జల్లిచ్చేసుకుంటే చక్కగా బరక లేకుండా ఉంటుంది కారపూస కాబట్టి. దాంట్లో కొంచెంగా నేను సాల్ట్ అయితే వేశాను. తర్వాత కాచినటువంటి బాగా మరగపెట్టినటువంటి ఆయిల్ కానీ బటర్ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కారపూసకి ఆయిలే వేశానండి. అలా కలుపుకొని మనం ఉండలాగా వచ్చిందనుకోండి, మనకి కారపూస గుల్లగా ఉంటుంది. కారం వేసి చేసేసుకోవచ్చు చాలామంది కార మన కారపూస అనేది. కానీ వాము, జీలకర్ర, పచ్చిమిర్చి మనం కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసి దాన్ని స్ట్రెయిన్ చేసి ఇలా వాటర్ వేస్తేనండి టేస్ట్ కారపూస టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే శనగపిండి ఎంతైనా కూడా మనకి అజీర్ణంగా ఉంటుంది కాబట్టి ఆ వాము రసం జీరా వల్ల మనకి అది కూడా రాకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను మ్యాక్సిమం ఏ పిండి వంటలన్నా మీరు నాది ఛానల్ చూసే వాళ్ళకి తెలుస్తుంది, ఇనప మూకుడులోనే ఎక్కువగా వాడతానండి. ఫ్రైడ్ రైస్లు కానీ ఏమన్నా చేయాలన్నా పిల్లలకి పిండి వంటలకు కానీ ఇలాంటి ఒక మూడు పెద్దవి ఉన్నాయన్నమాట అరిసెలకి వాటికి కూడా. ఇది ఉన్న వాటిలో చిన్నదనమాట. కారపూస అయితే చేశాను. తర్వాత కాజు, రోస్టెడ్ కాజు కూడా చేసి పెట్టేశాను అనమాట. కాజుని చక్కగా ఆ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత కారము సాల్ట్ కలిపి అది చల్లారిపోయిన తర్వాత మనం ఎయిర్ కంటైనర్ డబ్బాలో పెట్టుకుంటే చాలా రోజులు బాగుంటుందండి. తనకి కరివేపాకు వద్దంది కానీ లేకపోతే కరివేపాకు కూడా మామూలుగా వేస్తానమాట, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇంకా హాస్టల్కి వెళ్తే నేను ఇంకా ఈ హడావాడిలో ట్రైపాడ్ పెట్టి నేను వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు మీకు చూపించేటువంటి క్లిప్స్ అన్నీ కూడా మా అమ్మ ఏదో చిన్న చిన్నగా తీసినవన్నీ యాడ్ చేశాను తప్ప ఈ హడావాడిలో నేను ట్రైపాడ్ పెట్టి ఇవన్నీ తీయాలి. అసలే ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, విపరీతమైన చెమటగా ఉందన్నమాట. ఇవి కాకుండా నేను పుట్నాల పప్పు వేసి ఇంకా వేరే జంతికలు అవి కూడా చేశాను అనమాట. తర్వాత తనకి ఇష్టమని చెప్పి చాక్లెట్ కేక్ చేశాను, నా మనవరాలకు కూడా కావాలని చెప్పి తను కూడా పట్టుకెళ్తుందని. ఇంకా అవేమి కూడా నేనైతే షూట్ చేసి పెట్టలేదన్నమాట. తర్వాత నల్ల బెల్లం ఉంటుంది కదండి, పాత బెల్లం, అది వేసి చిమ్మిడి ఉండలు చేశాను అనమాట. ఇవైతే ఆడపిల్లలకి మంచిగా బాగుంటాయండి. తర్వాత తను రాసుకోవడానికి ఇది రోజ్మేరీ ఆయిల్ అనమాట, నేను వాడుతున్నాను. అంతకుముందు నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను మీకు ఇది రోజ్మేరీ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలనేది. కావాల్సిన వారైతే కనుక మీరు అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు. ఈ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుందండి. నాలుగు రోజులు బట్టి సూట్ కేసు పెట్టి బట్టలన్నీ పెడుతున్న ఏమిటి కొన్ని మర్చిపోతూనే ఉన్నాను. చాలా బట్టలు ఐరన్ చేసేసాను, కొన్ని మడతలు లేనివి జీన్స్లు అవి కొన్ని ఉన్నాయి. అక్కలు అమ్మాయి అవన్నీ కూడా మడతలు పెట్టి దానికి సర్దడానికి మధ్యాహ్నం వచ్చిందనమాట. మూడు నాలుగు గంటలు అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏం మర్చిపోయామని చెప్పని బట్టలు, తర్వాత డాక్యుమెంట్లు అవన్నీ కూడా మళ్ళీ, ఎందుకంటే మార్నింగే మేము బయలుదేరాలండి. అన్నీ కూడా నైటే కార్ డిక్కీలో అరేంజ్ చేసేసుకుంటే మళ్ళీ ఉదయమే మనకు హడావుడి లేకుండా ఉంటుందని చెప్పని తనే సర్దింది. తను కూడా మాడబొడుచులాగా అక్కాలమ్మాయి చాలా బాగా ఆర్గనైజ్ చేస్తుంది అనమాట. షెల్ఫ్లు కానీ బట్టలు కానీ ఇవన్నీ కూడా. నేనైతే అంత బాగా చేయలేను, నాకు అది ఆ టాలెంట్ అయితే అసలు లేనే లేదు. ఏదో వండి పెట్టడం సర్దడం నా కిచెన్ వరకే తప్ప కానీ ఇలాంటి సర్దుడు అన్నీ కూడా నాకు బాగా తక్కువే. తర్వాత మార్నింగ్ ఫైవ్ థర్టీ అయిందండి. ఉదయమే నాలుగింటికన్నా ముందే లేచి అన్నీ శుభ్రం చేసి ముందు రోజే రెడీ చేసి పెట్టుకున్న సామాన్లన్నీ కూడా కడిగి పెట్టి స్వామికి దీపారాధన చేసేసాను. మేము అందరం రెడీ అయిపోయాము. అయితే మా చిన్నది రెడీ అయినా కూడా పాపం దానికి నిద్ర ఇది తీరలేదు, అందుకని ఇంకా నిద్రపోయిందని నేను భుజం మీద వేసుకొని అక్కాలమ్మాయి వాళ్ళ అల్లుడు మా అమ్మాయి అందరం కలిసి ఇంకా బయలుదేరిపోతున్నాం. మేనగోళ్ళు ఇలా వెళ్తుందని చెప్పి ఆ చూడ్డానికి మా ఆడపడుచు కూడా వచ్చిందనమాట. పాపం అప్పుడే యాత్ర ఇది చేసి వచ్చింది, అయినా కూడా మళ్ళీ.
చూసారా, వాతావరణం అంతా చాలా చల్లగా ఉందండి. అసలు ఆ రోజు వర్షం అన్నారు సెవెంటీ పర్సెంట్, కానీ ఎందుకనో దేవుడి దయ వల్ల మబ్బుగా ఉంది తప్ప వర్షం అయితే పడలేదు. కానీ అన్నవరం దాటిన తర్వాత మేమైతే పాప కూడా నిద్ర లేచింది, తనకి ఇడ్లీ పెట్టి మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి మధ్యలో హైవేలో రెస్టారెంట్ దగ్గర ఆగి టిఫిన్ అయితే కనుక చేసాము. అక్కడైతే కుందేళ్ళు అయి ఉన్నాయి. మా మనవరాలు అయితే బాగా ఎంజాయ్ చేసింది అనమాట. ఆడుకొని దాన్ని అటు ఇటు తిప్పి దానికి కూడా టిఫిన్ పెట్టి మళ్ళీ అయితే కనుక ప్రయాణం మొదలు పెట్టాము. ఎలా అయితే అరౌండ్ లెవెన్ థర్టీ ఎంతో అయిందండి మేము వైజాగ్ వెళ్ళేసరికి. అసలు ప్రయాణం అయితే బాగా జరిగింది. అప్పుడు కొంచెం ఎండ వస్తూ ఉందండి. ఇస్కాన్ టెంపుల్ మీ అందరికీ తెలిసిందే కదా, యూనివర్సిటీ అనేది. ఇక్కడ మనకి ఋషికొండ బీచ్, అదంతా వాతావరణం, పచ్చదనం అస్సలు చాలా బాగుందండి. నేను ఇదే చూడడం. వైజాగ్ ఎప్పుడో ఒక్కసారి వచ్చాను కానీ మ్యారేజ్కి నేను ఇవన్నీ కూడా ఏం చూడలేదండి. కానీ చాలా పెద్ద యూనివర్సిటీ, చాలా బాగుంది. ముందు యూనివర్సిటీలో పని అంతా అయిపోతే మనకి తర్వాత మేము బయట పని చూసుకుందామని చెప్పి రావడం రావడమే ఇంకా మేము యూనివర్సిటీకి వెళ్ళాం అనమాట. తన పని అంతా, డాక్యుమెంట్ల పని ఇవన్నీ కూడా ఆఫీసులో పని అంతా కూడా అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకా బయటకు వచ్చామన్నమాట. కొంచెం వచ్చేసరికి తర్వాత లంచ్ టైం అంతా అయ్యింది కదా. అప్పటికి బాగా ఎండ అయితే వచ్చింది. మార్నింగ్ అయితే అంతా మేము బయలుదేరే టైంకి మధ్యాహ్నం పన్నెండింటి వరకు అసలు ఎండ లేదండి. తర్వాత అయితే విపరీతమైన ఎండ అనమాట. ఆ లోపల నుంచి ఏసీ హాల్ నుంచి బయటకు వచ్చేసరికి చూసారు అసలు ఎండ మండిపోతుంది. ఎంత చుట్టూ కొండలు, చెట్లు, చాలా బాగుందండి వాతావరణం అయితే. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అసలు ఈ మధ్య అసలు బయటకైతే నేను రావట్లేదేమో. ఆ పైన వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కట్టారండి, శ్రీవారి మెట్టు అని ఉంది. పోయినసారి మా పాపాలు వాళ్ళు వెళ్ళారంట, నేనైతే ఇంకా వెళ్దాం అనుకోలేదు. మా అమ్మాయి తీసుకెళ్తానంది కానీ టైం సరిపోదేమో, వద్దులేమ్మా తర్వాత ఈసారి ఇప్పుడు వస్తాం కదా, పాప ఇక్కడే చదువుకుంటుంది అని చెప్పని వెళ్ళలేదనమాట నేను. ఇంకా అసలు ఆ లోపల నుంచి క్యాంటీన్ పక్క నుంచి ఇలా వస్తే ఎంత చెట్లు, ఎంత బాగుందండి, పార్కులా ఉందన్నమాట మొత్తం. దీని కాలేజీ క్యాంపస్ అయితే కనుక బ్యాక్ సైడ్ అనుకుంటా, ఇంకా అక్కడి నుంచి కొంచెం దూరంలో ఉంది. ఈలోగా నా చింతల్లి ఇంకా మేము బయటికి లంచ్కి వెళ్దాం అనుకునేసరికి ఆ చెట్లను చూసి కొంతసేపు ఆగామన్నమాట, ఒక ఫైవ్ మినిట్స్ అలాగా. ఇంకా తనకి ఇష్టం వచ్చినట్టుగా అటు ఇటు అలా తిరుగుతూనే ఉంది నా బంగారు తల్లి. అసలు వాతావరణం చూసారా, ఆ చెట్లు చూడంగానే ముందు చాలా సంతోషం అనిపించింది నాకు. ఎందుకనో పూల మొక్కలైనా చెట్లైనా నేచర్ అయినా కూడా చాలా ఇష్టం అన్నమాట ఫస్ట్ నుంచి కూడా. ఇక్కడ బయట ఎక్కువగా ఈ భజనలోకి వచ్చిన తర్వాత యాత్రలే తప్ప మామూలుగా బయట ఎక్కువగా ట్రిప్పులు తిరగడాలు అవన్నీ కూడా చాలా తక్కువేనండి. ఎప్పుడన్నా ఏ టెంపుల్స్ అవే తప్ప కానీ మామూలుగా తిరిగే తక్కువ అనమాట. యూనివర్సిటీ అయితే కనుక చాలా పెద్దగా ఉంది. మేము చూసింది ఒక్క పక్కకు కూడా లేదనిపించింది నాకైతే కనుక. చూశారు కదా, ఇంకా మేమైతే లంచ్ చేయడానికి వెళ్ళామండి. అక్కడే ఏదో ఉడిపి హోటల్ ఉందనమాట.
చూసావా?
సర్క్యులేషన్.
తర్వాత చూశారు కదా, స్వామి ఎక్కడా వదలలేదు. ఇస్కాన్ టెంపుల్ కూడా వెళ్ళాము. ఆ తర్వాత లంచ్ అవన్నీ కూడా చేసాము రెస్టారెంట్కి అటుకు వెళ్ళి. కానీ ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా బాగుంది. ఆ పెయింటింగ్స్ అవన్నీ కూడాను. శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడా కూడా నన్ను వదిలిపెట్టట్లేదు అనమాట. చక్కగా ఇస్కాన్ టెంపుల్కి దగ్గరలోనే కాలేజు అవన్నీ కూడా, అకామిడేషన్ అన్నీ కూడా బాగా కుదిరినాయి అనమాట. స్వామి ఎప్పుడూ మనకి వెన్నంటే ఉంటారనమాట. ఇవి మరుసటి రోజు అండి, రెండో రోజు తనకి అన్నీ అయిపోయిన తర్వాత జస్ట్ బయటికి కొంచెం ఎండ ఎక్కువగా ఉంది, ఐస్ క్రీమ్ తిందామని చెప్పి మా అమ్మాయి అడిగితే తన్ని దించేసి వచ్చే ముందు అలాగే కొంచెం ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళి తనకు కావాల్సినవన్నీ కూడా చక్కగా తిందనమాట. నా బంగారు తల్లి కూడా మంచిగా ఎంజాయ్ చేసిన ట్రిప్, ఎక్కడా కూడా మమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టలేదు. దానివల్ల ప్రయాణం అయితే కనుక చాలా హ్యాపీగా జరిగిందండి.